శ్రీ గురుభ్యో నమః. భగవంతుడి అనుగ్రహం పొందడానికి మనము ఉపవాసాదులు చేస్తూ ఉంటాం. ముఖ్యంగా పురుషులతో పోలిస్తే స్త్రీలలో ఎక్కువ మంది కూడా ఉపవాసాలు చేస్తూ ఉంటారు. మరి ధర్మంలో చెప్పబడ్డ ఉపవాసాలు ఏమిటి, ధర్మబద్ధంగా చేయవలసిన ఉపవాసాలు ఏమిటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి ముఖ్యంగా మనకు బృహద్ధర్మశాస్త్రాన్ని అనుసరించి ఈ ఉపవాసాలను మూడు భాగాలుగా విభజించారు. దానికి ఒక శ్లోక ప్రమాణం ఉంది, అదోసారి చూద్దాం. సచ ఉపవాస నిత్య కామ్య నైమిత్తికశ్చేతి త్రిధా తత్రైకాశి శివరాత్య ఉపవాసో నిత్యః సదవానాం హి నారీణాం నోపవాసానాదికం వ్రతం పత్యాజ్ఞయా చరేద్యత్తు తత్తు తాసాం వ్రతం పరం. బృహద్ధర్మశాస్త్రం. బృహద్ధర్మశాస్త్రాన్ని అనుసరించి మనకు ఉపవాసాదులు మూడు రకాలుగా విభజించారు. నిత్య ఉపవాసాలు, నైమిత్తిక ఉపవాసాలు, కామ్య ఉపవాసాలు. అయితే స్త్రీకి ఏ ఉపవాసాలు చేసే అధికారం ఉందో కూడా చెప్పడం జరిగింది. తత్రైకాశి శివరాత్య అంటే ఏకాదశి ఉపవాసము, అదేవిధంగా శివరాత్రి ఉపవాసం మటుకు మనకు నిత్య ఉపవాసాలుగా పరిగణింపబడతాయి. వీటిని మాత్రమే స్త్రీలందరూ కూడా ధర్మబద్ధంగా ఈ ఉపవాసాలను మాత్రమే ఆచరించవచ్చు. మిగిలిన ఉపవాసాలు ఏవైతే ఉన్నాయో నైమిత్తిక ఉపవాసాలు అంటే ఏ పండగకు వస్తే ఆ పండగకు ఉపవాసం చేయడం, నరసింహ జయంతి, రామనవమి, కృష్ణాష్టమి, ఇటువంటి నైమిత్తిక కర్మలన్నిటికీ కూడా ఉపవాసం చేయడం అనేది స్త్రీలకు ధర్మ విరుద్ధము, ధర్మంలో చెప్పబడి లేదు. అంతేకాకుండా ఇంకా కామ్య ఉపవాసము. కామ్య ఉపవాసము అంటే ఉదాహరణకు చూసుకున్నట్లయితే మాకు తొందరగా ఇల్లు అయ్యేంత వరకు కూడా నేను శుక్రవారము ఉపవాసం చేస్తాను, మా పిల్లవాడికి జాబ్ వచ్చేంత వరకు కూడా నేను సోమవారం ఉపవాసం చేస్తాను. ఇటువంటి కామ్య ఉపవాసాలు, లేదంటే ఇంకా పెద్ద కోరికలు ఏవైతే ఉంటాయో ఆ కోరికలు చెప్పుకొని వాటి గురించి చేసే ఉపవాసాలు, కామ్య ఉపవాసాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా స్త్రీలకు ధర్మ విరుద్ధము, వాళ్ళు ఆచరించడానికి వీలు లేదు. వాళ్ళు ఒకే ఒక ఉపవాసం ఆచరించవచ్చు, అది కేవలము నిత్య ఉపవాసము, ఏకాదశి, శివరాత్రి మాత్రమే వారికి ధర్మశాస్త్రం ప్రకారంగా ఈ యొక్క ఉపవాసం మాత్రమే చెప్పబడింది. అలా కాకుండా ఒకవేళ ఖచ్చితంగా చేయాలి కామ్య ఉపవాసము, నైమిత్తిక ఉపవాసం కూడా చేయాలనుకుంటే భర్త యొక్క అనుమతి తీసుకొని భర్త చెప్పినట్లుగా ఆ ఉపవాసం చేస్తే అప్పుడు ఆ ఫలితం అనేది లభిస్తుంది. అలా కాకుండా అనేక రకాలుగా శరీరాన్ని ఇబ్బంది పెట్టుకుంటూ అలాగే ఉపవాసాలు కనుక ఉన్నట్లయితే అప్పుడు ఏమవుతుంది? ఆ ఉపవాస ఫలమంతా కూడా ఎవరికి వెళ్తుంది అంటే అసురులకు, రాక్షసులకు వెళ్తుంది. నైమిత్తిక ఉపవాసాలు, కామ్య ఉపవాసాలు, ఈ రెండు ఉపవాసాలలో కూడా చేసినట్లయితే, భర్త అనుమతి లేకుండా చేసినట్లయితే అప్పుడు ఆ ఉపవాస ఫలమంతా ఎవరి దగ్గర ఉంటుంది? ఆ భగవంతుడు దేవుడి దగ్గర ఉండదు, రాక్షసుల దగ్గర ఉంటుంది. అప్పుడు స్త్రీలో ఏమవుతుంది? ఒక రకమైన నెగటివ్ ఎనర్జీ అనేది ఉత్పన్నమవుతుంది. అప్పుడు ఏమవుతుంది? కోపము, ఆవేశము, బాధ ఇవన్నీ కూడా పెరిగి ఆ ఇంట్లో ఒక విపరీతమైన పరిస్థితులకు దారితీస్తుంది. గొడవలు అయ్యే అవకాశాలు ఉంటున్నాయి. కాబట్టి ఏ విధంగా ఉపవాసం చేయబడిందో ధర్మశాస్త్ర బృహద్ధర్మశాస్త్రాన్ని అనుసరించి నిత్య నైమిత్తిక కామ్య ఉపవాసాలలో కేవలం నిత్య ఉపవాసాన్ని మాత్రమే స్త్రీలు పాటించి తద్వారా మిగిలిన ఉపవాసాలు చేయవలసి వస్తే భర్త అనుమతి తీసుకొని చేయాలి. అలా కాకుండా చేసినట్లయితే మనకు వ్యతిరేక ఫలాలు కలుగుతున్నాయని చెప్పేసి బృహద్ధర్మ శాస్త్రాన్ని అనుసరించి ఈ శ్లోక ప్రమాణం కనిపిస్తుంది. కాబట్టి మనందరము కూడా ఈ విషయం తెలుసుకొని మీ తోటి మహిళలందరికీ కూడా ఎక్కువగా ఎవరైతే ఉపవాసాలు చేస్తున్నారో, చాలామంది ఎక్కువగా ఉపవాసాలు చేస్తుంటారు. దానివల్ల మనకి ఎంతో ఫలం వచ్చి మా కుటుంబం అంతా కూడా బాగుపడుతుందన్న ఆలోచనలో పాపం స్త్రీలందరూ కూడా ఎక్కువ ఉపవాసాలు చేస్తూ ఉంటారు. దాని ద్వారా శరీరము కూడా శుష్కించిపోతుంది. అదేవిధంగా ఫలము కూడా అందట్లేదు. రాక్షసుల వద్ద ఆ ఫలం అంతా వెళ్ళిపోతుంది. అందుకే దానివల్ల వ్యతిరేక భావనలు కలుగుతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా, మనమందరము కూడా స్త్రీలు ధర్మబద్ధంగా ఎటువంటి ఉపవాసాలు చేయాలి? కేవలం ఏకాదశి, శివరాత్రి ఈ రెండు ఉపవాసాలు మాత్రమే ధర్మబద్ధంగా చేయాలని చెప్పి చెబుతుంది. కాబట్టి బృహద్ధర్మశాస్త్రాన్ని అనుసరించి భర్త అనుమతితో మాత్రమే ఈ ఉపవాసాలు చేసే అర్హత ఉన్నది. అంటే భర్తను సేవించడంలోనే మిగిలిన ఉపవాసాల ఫలమంతా కూడా భగవంతుడు మనకు ఇస్తున్నాడు. అదే పతివ్రత శిరోమణి లక్షణం. పతిని అనుగమించడమే పతివ్రత శిరోమణి లక్షణము. కాబట్టి ఆ మాట విన్నట్లయితే అదే మిగిలిన ఉపవాసాలన్నిటికీ కూడా సమానము అని చెప్పేసి విషయాల ద్వారా మనకు అర్థమవుతుంది. ఆ ఉపవాసాలను ఆచరించి మిగిలిన ఉపవాసాలు ధర్మబద్ధంగా లేనివి పక్కకు పెట్టి ఆ నిత్య ఉపవాసాలలో అనుష్ఠానం చేసి భగవంతుని అనుగ్రహాన్ని పొందండి.